భ్యో నమ హం ఓం మహా గణాధిపతి నమ శ్రే మహా సరస్వత్యే నమ్యో నమ హరి ఓం జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి చేయకూడని పనులేమిటి ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్షుప్తంగా వివరిస్తూ ఉంటాను అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తులు ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఆవిష్కరించుకోండి ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది వాటిని వివరించుకుని చెక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మీ అందరినీ ఐర ఆరోగ్యాలతో కాపాడుతున్నాయి మనస్ఫూర్తిగా నమ్ముతూ రోజున మేషం దగ్గర నుంచి మేనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్ తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి ఇదంతా కూడా ఆర్థికంగా ప్రవాలితో అనిపిస్తూ ఉంటుంది తెచ్చింది ఖర్చు పెట్టేది సమతుల్యమైన వ్యవస్థలో ఉంటుంది దానివల్ల ఎటువంటి ఇబ్బందులు కలగవు మానసికంగా కూడా ఎక్కడన్నా ఆనంద కార్యక్రమాల్లో మీరు పాల్గొందాం అనుకునేసరికి ఎందుకో ముభావకమైనటువంటి మనస్తత్వం ఏర్పడుతూ ఉంటుంది ఎక్కువ శాతం ఆనందానికి సంబంధించిన కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం అనేటువంటిది జరగదు అంతేకాకుండా విదేశాలకు వెళ్ళేటువంటి వారికి అవకాశం చాలా అధికంగా ఉంది కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారు పదమూడవ తారీఖును ప్రారంభం చేసుకోండి స్వీకారం చుట్టుకోండి చక్కగా విదేశాలకు వెళ్ళడానికి సానుకూలమైన వాతావరణం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల అంటే జూలై పదిహేనో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా ఈ గొంతుకు సంబంధించి కాయలు రావడం కానీ లేకపోతే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం వెనక్కి తిరిగి పడిపోవడం కళ్ళు తిరిగి పడడం ఇటువంటివి ఎక్కువ జరిగి తలకి గొంతుకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది అయితే జూలై పద్దెనిమిదో తారీఖు తర్వాత మిమ్మల్ని మోసభూరితమైనటువంటి మాటలు చెప్పి మీ దగ్గర ఆర్థికని తస్కరించడానికి అంటే మీ దగ్గర ఉన్న డబ్బుని దొంగతనం చేయడానికి మిమ్మల్ని మోసం చేయడానికి పద్దెనిమిదో తారీఖున కొత్త పరిచయాలు అనేటువంటివి కన్యా రాశి వారికి కలుగుతూ ఉంటాయి కొత్త పరిచయం అనేటువంటిది ఏర్పడుతుంది చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది ఇక భార్యాభర్తల మధ్య సమస్య అనేటువంటిది ఉండి పరిష్కారం కోసం ఇన్ని రోజులు తిరుగుతున్నారు కదా ఈ యొక్క జూలై ఇరవై రెండు తర్వాత ఒక కొలిక్ వచ్చి అన్యోన్యమైన దంపత్యం ఏర్పడే అవకాశం లభిస్తూ ఉంటుంది విద్యార్థులకు మంచి ఫలితంగా లభిస్తుంది ఉద్యోగం కొరకు ప్రయత్నించేటువంటి వారికి ఈ నెలలో అంతగా ఆశించినటువంటి ఫలితాలు లభించక మానసికమైనటువంటి క్షోభకు గురిగి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది కాబట్టి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చాలా జాగ్రత్తగా ఉండడం ఈ నెలలో మంచిది ఇంతే కాకుండా దూర ప్రయాణాలకు వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది అది సరదాగా కానీ లేకపోతే ప్రమోషన్ల పరంగా కానీ మీరు ఎప్పుడు వెళ్ళిన ప్రదేశాలకి ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా వారు ప్రయాణానికి శ్రీకారం చదువుతూ ఉంటారు అంతేకాకుండా ఈ కన్యారాశి వారు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నవారు కానీ రియల్ ఎస్టేట్ అడుగు పెడతాం అనుకున్నవారు కానీ ఇరవై నాలుగో తారీఖున కనుక శ్రీకారం చుట్టుకోండి మంచి అవకాశాలు మీకు లభిస్తున్నాయి రాజకీయ సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాల్లో పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారు ఈంతా కూడా చాలా జాగ్రత్తగా మీ మాటను ఉపయోగించుకోండి ఎందుకు అంటే కనుక మీ మాటలు నమ్మడం వల్ల అతనే చెప్పిందే నేను చేశాను అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి విషయాలకు ఏ తప్పు లేకపోయినా మిమ్మల్ని ప్రాధాన్యంగా చూపించేటువంటి అవకాశం ఈ నెలలో గోచరిస్తూ ఉంది అంతేకాకుండా ఈ నెలలో మంచి ఫలితాలు రాబట్టడానికి మన యొక్క స్థాయి స్థితిని మార్చుకోవడానికి ప్రతి నిత్యము కూడా హనుమీ సాగాని శ్రీరామ నవస్మరణ కానీ చాలా మంచిది ఈ రాశి వారికి ఈ కూడా చాలా ఇబ్బందులు కలుగుతూ అలా వచ్చి మనల్ని పలకరించి వెళ్ళిపోతూ ఉంటాయి అంటే ఇబ్బంది కలిగిందా అంటే కలగలేదు కానీ కలుగుతుందేమో అనేటువంటి ముందు భయంతో మనం జాగ్రత్త పడిపోయి దాన్ని ప్రొటెక్షన్ అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం దానివల్ల అతి జాగ్రత్త పెరిగి చేయవలసిన పని మీద కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది కాబట్టి హనుమంత గాని కానీ శ్రీరామనామ జపం వల్ల కానీ ఆ స్థితి నుంచి మీరు బయటికి వచ్చి ఏ అందరిలాగా ఉండేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా ఈ రాశి వారికి వ్యాపారం ప్రారంభం చేయడం కానీ విదేశాలకు అనేటువంటి ఆలోచన ఉండటం వారికి ఈ నెలలో మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి జూలై ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పై వరకు కూడా వ్యాపారానికి శ్రీకారం చుట్టుకోండి మంచి ఫలితాలు అనేటువంటివి లభిస్తూ ఉంటాయి ఇంతకు ముందు మీరు వ్యాపారంలో ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అటువంటి వ్యాపార సంస్థల్ని ఎవరికైనా ఇచ్చేయండి మీరు ఈ నెల పైనలా కూడా ఈ యొక్క కన్యారాశి వారు ఆ వ్యాపారాన్ని కొనసాగించేటువంటి ఆలోచన ఉండదు ఏదో ఉండాలి అంటే ఉన్నట్టుగా ఆ వ్యాపారం చూపించుకుంటారు కానీ దాని మీద రూపాయి మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లభించట్లేదు కాబట్టి ఈ నెలలో కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి శ్రీవ నారాయణ అష్టోత్తర చదువుతాం అనేటువంటి చాలా మంచి ఫలితాలు మీకు ఏర్పడుతూ ఉంటాయి